హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బెల్లపన్నం చేసుకుంటున్నాను. పొంగలన్నం అని కూడా అంటారు దీన్ని. అయితే నాకు ఎందుకో చాలా రోజులైందండి తినాలనిపించింది, అందుకని చేసుకుంటున్నాను అనమాట. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో మీకు వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకు అనంటే మీరు కూడా చేసుకొని తినాలనే నా ఆశ. సింపుల్గా ఈజీగా అయిపోవాలి, తొందరగా అయిపోవాలి అని అనుకుంటే ఇలా చేసుకోండి, తొందరగా అయిపోతుంది. బెల్లపన్నానికి ఎక్కువ టైం తీసుకుంటారు కదా, కానీ అలా కాదు. అన్నం అయితే కొంచెం పలుకు మీదే ఉంచుకోవాలి, బాగా మెత్తగా కాకుండా మీడియం లాగా ఉడికించుకోవాలన్నమాట. అందులోకి అడుగంటకుండా పాలు కూడా వేసేసుకోండి. కొబ్బరి పలుకులు అయితే నేను వేయలేదు, ఎందుకంటే అరగదు. కొబ్బరి పలుకులు వేస్తే వేస్తే కూడా ఎక్కువ వేయకూడదు, తక్కువ వేసుకోవాలి కొబ్బరి పలుకులు. నేనైతే అసలుకే వేయట్లేదు. అయితే ఇందులోకి ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఎందుకు అనంటే చెత్త రాళ్ళు అన్నీ ఉంటాయి కదా బెల్లంలో, అందుకని కరగబెట్టుకొని ఇలా వడకట్టుకోవాలి. అన్నంలోనే వడకట్టేసుకొని ఆ చెత్త అంతా తీసి పక్క పెట్టుకొని కలుపుకోవాలి బాగా ఆ అన్నాన్ని ఆ బెల్లం రెండు కలిసేలాగా. ఇందులోకి చిటికెడంత ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేయకుండా చిటికెడంత ఉప్పు అయితే సరిపోతుంది. ఎందుకనంటే మొహం కొట్టదనమాట, ఎక్కువ స్వీట్ తిన్నట్టు అనిపించదు, తినాలనిపిస్తుంది ఎక్కువ. అందుకని ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి, స్మెల్ కోసం, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ బెల్లపన్నంలోకి ఇలాచి పౌడర్ అయితే బాగుంటుంది. ఇందులోకి నెయ్యి ఉండాలి కదా, ముద్దపప్పు నెయ్యి సూపర్ కాంబినేషన్ ఈ మూడింటికి. ఎప్పుడైనా సరే బెల్లపన్నంలోకి ముద్దపప్పు బాగుంటుంది, అందులోకి నెయ్యి కూడా ఇంకా బాగుంటుంది అనమాట. ఈ మూడింటి కాంబినేషను అసలు పేరు పెట్టడానికి లేదనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుందనే చెప్తారు, నాకు తెలుసు. నేను ఎందుకు అనంటే ఇంతకుముందు నేను చాలాసార్లు ఈజీగా చేసుకుని తిన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి.